ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టుకు సంబంధించిన సమస్యలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే మారిన జీవనశైలి, వాతావరణంలో కాలుష్యం, జుట్టు పట్ల శ్రద్ధ లేకపోవటం, జుట్టుకు సరైన పోషణ లేకపోవటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టుకు సంబంధించిన అనేక రకాల సమస్యలు వస్తున్నాయి. జుట్టు రాలిపోవటం, చుండ్రు సమస్య, ఇలా ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. ఈ సమస్యలను తగ్గించుకోవడానికి మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ అస్సలు వాడాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజసిద్ధంగా తయారు చేసుకుని ఈ చిట్కాను ఫాలో అయితే సరిపోతుంది. ఒక గిన్నెలో రెండు స్పూన్ల టీ పౌడర్ తీసుకోవాలి. ఏ కంపెనీ టీ పౌడర్ అయినా పర్వాలేదు. దానిలో నీటిని పోసి పొయ్యి మీద పెట్టి మరిగించి టీ డికాషన్ తయారు చేసుకోవాలి. టీ పొడిలో పాలిఫెనాల్స్ మరియు కాటజెన్స్ వంటి సమ్మేళనాలు ఉండటం వలన ఆక్సీకరణ ఒత్తిడి మరియు మంటను తగ్గించడానికి సహాయపడతాయి. ఈ రెండు కూడా జుట్టు రాలటానికి కారణం అవుతాయి. అంతేకాకుండా టీ పొడిలో విటమిన్లు మరియు విటమిన్ ఈ, ఐరన్ వంటి సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు బలోపేతమై జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. జుట్టు కుదుళ్లను ఉత్తేజపరచటానికి టీలో కెఫిన్ అనేది ఉంటుంది. ఇది జుట్టు రాలకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. ఇక డిహెచ్టి ఉత్పత్తిని నిరోధించే సమ్మేళనాలు సమృద్ధిగా ఉంటాయి. ఇది డిహెచ్టి ఉంటే గనుక జుట్టు రాలటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. టీ డికాషన్ తయారైపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. టీ డికాషన్ అనేది జుట్టుపై కండిషనింగ్ ప్రభావాన్ని కూడా చూపుతుంది. ఇక దీనిలో మనం రెగ్యులర్గా వాడే షాంపూని తీసుకోవాలి. మనకు ఎంత మోతాదులో పడుతుందో ఐడియా ఉంటుంది కాబట్టి అంతే మోతాదులో షాంపూని ఈ టీ డికాషన్లో వేసి కలపాలి. టీ డికాషన్లో ఉన్న పోషకాలు స్కాల్ప్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి. దాంతో చుండ్రు సమస్య తగ్గుతుంది. చుండ్రు సమస్య తగ్గింది అంటే మనకి జుట్టు రాలే సమస్య కూడా తగ్గిపోతుంది. ఇక ఈ విధంగా షాంపూ వేసి ఒకసారి కలపాలి. ఆ తర్వాత మనం అలోవెరా జెల్ కలపాలి. ఒక స్పూన్ అలోవెరా జెల్ వేయాలి. మనం మార్కెట్లో దొరికే జెల్ అయినా వాడవచ్చు, లేదంటే మన పెరడులో కలబంద మొక్కుంటే ఆ జెల్ తీసుకుని వాడవచ్చు. టీ డికాషన్లో షాంపూ, అలోవెరా జెల్ వేసాము. ఈ మూడింటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. అలోవెరా కూడా జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. అలాగే దీనిలో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. జుట్టు పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. జుట్టు పొడిగా ఉన్నప్పుడు కొన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు రాకుండా అలోవెరా కాపాడుతుంది. ఇప్పుడు తయారు చేసుకున్న ఈ మిశ్రమంతో జుట్టును షాంపూ చేసుకునే విధంగా రుద్దుకుని తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య వంటి అనేక రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి జుట్టు రాలే సమస్యకు చెక్ పెట్టవచ్చు. కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.